ఇక మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 3 ఎమ్మెల్సీ స్థానాలకు గాను కౌంటింగ్ కొనసాగుతోంది. విశాఖ, ఏలూరు, గుంటూరులో కౌంటింగ్ కేంద్రాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతోంది. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రులు, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాలకు గాను కౌంటింగ్ కొనసాగుతోంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు అధికారులు. ఇక మరింత సమాచారాన్ని విశాఖ నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ ఇప్పుడే ప్రారంభమైంది. అయితే ఇటు ఆంధ్ర యూనివర్సిటీలో ఏర్పాటు చేసినటువంటి ట్రిపుల్ ఈ భవనం ఏదైతే ఉందో ట్రిపుల్ ఈ భవనంలో ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ అయితే కొనసాగుతూ ఉంది. ఇప్పటికే బ్యాలెట్లన్నీ కూడా ఓపెన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అభ్యర్థులంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. అభ్యర్థులతో పాటు పోలింగ్ బూత్కు సంబంధించినటువంటి ఏజెంట్లందరూ కూడా ఈ ప్రాంతానికి అయితే రావడం జరిగింది. మనం చూసుకుంటే ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్నటువంటి ట్రిపుల్ ఈ భవనం వద్ద ఉన్నాం. ట్రిపుల్ ఈ భవనం లోపల అయితే ఇప్పటికే కౌంటింగ్కి సంబంధించినటువంటి బాక్సులన్నీ కూడా తెరుచుకోవడం జరిగింది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైనటువంటి ప్రక్రియ సాయంత్రానికి ముగిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే గెలిచే అభ్యర్థిని కూడా సాయంత్రమే ప్రకటించే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇటు ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి కానీ లేదా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి 6 జిల్లాలు ఏమైతే ఉన్నాయో శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఇటు అనకాపల్లి జిల్లా, అల్లూరు జిల్లాతో పాటు మన్యం జిల్లా, ఈ 6 జిల్లాలకు సంబంధించినటువంటి దాదాపు 22,000 వరకు కూడా 22,000 వరకు ఓట్లు ఉన్నప్పటికీ కూడా 20,000 ఓట్లు అయితే పోలేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే 92% పోలింగ్ పూర్తయిందని ఇప్పటికే అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలో 10 మంది అభ్యర్థులు ఆ రంగంలో పోటీలో ఉన్న పరిస్థితి కనిపించింది. అయితే 10 మంది కూడా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అయితే పోటీ చేశారు. అయితే దీంట్లో ప్రధానంగా ముగ్గురు వ్యక్తుల మధ్య మాత్రమే కీలక పోటీ నెలకొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు కూటమి పార్టీ బలపరిచినటువంటి పాకలపాటి రఘువరంతో పాటు అలాగే సిపిఐ సిపిఎం పార్టీ బలపరిచినటువంటి కోరెడ్ల విజయగౌరితో పాటు శ్రీనివాసులు నాయుడు, వీరి ముగ్గురు మధ్యన మాత్రమే గట్టి పోటీ ఉండే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే మొన్న జరిగినటువంటి ఓటింగ్ శాతాన్ని చూసుకుంటే దాదాపు 92% ఓటింగ్ అయితే పూర్తయింది. అయితే ఈరోజు జరుగుతున్నటువంటి కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో కౌంటింగ్ ప్రక్రియ ఉదయం 8 గంటలకే ప్రారంభమైంది. అభ్యర్థుల సమక్షంలో పూర్తిగా బ్యాలెట్లన్నీ కూడా తీసుకురావడం జరిగింది. బ్యాలెట్లన్నీ తీసుకొని వచ్చి ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించినటువంటి కౌంటింగ్ కేంద్రం ఏదైతే ఉందో ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద అయితే తెరిచారు. అధికారుల సమక్షంలో తెరిచినటువంటి ఆ బ్యాలెట్ బాక్సుల్లో ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా టేబుల్ పైన అయితే వేయడం జరిగింది. దాదాపు ఓట్లన్నీ కూడా వేరు చేసి 25 ఓట్ల చొప్పున ఒక్కటగా కట్టి ట్రేలో వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటి ప్రాధాన్యత ఓటు 50% దాటి ఉంటే ఒక్క ఓటు ఎక్స్ట్రా వచ్చినప్పుడు కూడా అభ్యర్థి గెలుపొంది విజయం సాధించారంటూ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ ప్రక్రియ సాయంత్రానికి వరకు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా కొన్ని ఇన్వాలిడ్ ఓట్లు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ఇన్వాలిడ్ ఓటు ఏ విధంగా వస్తుందనేది అధికారులు కూడా తెలియజేయనున్నారు. ఇన్వాలిడ్ ఓటు పక్కన పెట్టి పూర్తిగా ఓట్లు అయితే కౌంటింగ్ చేస్తారు. అనంతరం ఇక్కడ సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైతే గెలుపొందారో వారికి పత్రాన్ని కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది నేపథ్యంలో కేంద్రం లోపలికి వెళ్ళేటటువంటి ఆంక్షలు కూడా పూర్తిగా విధించడం జరిగింది. ఇటు కేంద్రానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాల్లో 144 సెక్షన్ కూడా పూర్తిగా విధించారు. ఇది చూసుకుంటే దూరంగా ఉన్నటువంటి గుడారాల్లో అధికారులు అయితే ఇప్పటికే ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఎవరైనా లోపలికి వెళ్ళాలంటే తప్పనిసరిగా వారికి ఇచ్చినటువంటి పాసనైతే చూపించాల్సి ఉంటుంది. ఇటు పోలింగ్ ఏజెంట్స్ కానీ, లేకపోతే లోపలికి వెళ్ళేటటువంటి మీడియా వారు కానీ, లేకపోతే అధికారులు కానీ, మరి ఎవరైనప్పటికీ కూడా పూర్తిగా పాస్ను చూపించిన తర్వాత మాత్రమే లోపలికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే పాస్ని గేట్ ఎంట్రన్స్లో చూపించాలి. పూర్తిగా మూడంచెల భద్రతా నడుమ కొనసాగుతున్నటువంటి కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో కౌంటింగ్ ప్రక్రియకి సంబంధించి పూర్తిగా ట్రాఫిక్ అంతా కూడా ఇక్కడ నిలిపివేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇటువైపు ఎటువంటి వాహనాలు రాకుండా అధికారులు ఇప్పటికే పూర్తి స్థాయిలో చర్యలు అయితే చేపట్టారు. అయితే ప్రస్తుతం ఇది విశాఖలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ జీవంతో చందు, Prime9 విశాఖ నుండి.